హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నువ్వు నా సొంతం ఎపిసోడ్ 2. సిద్, ఇంకొక 2 గంటల్లో మనం ఇండియాకి స్టార్ట్ అవుతున్నాం. పైలట్కి కాల్ చేసి వేరే ప్లేన్ రెడీగా ఉంచమని చెప్పు అంటూ ఆర్డర్ పాస్ చేసి సిద్ని పంపించేశాడు. ఓకే సార్ అంటూ బయటికి వచ్చి పైలట్కి కాల్ చేసి యష్ ప్రైవేట్ ప్లేన్ రెడీ చేయమని చెప్పాడు. ఇక ఒక 20 నిమిషాలకి సిద్ తిరిగి యష్ క్యాబిన్లోకి ఎంటర్ అవుతూ, సార్ ఎవ్రీథింగ్ is ready అన్నాడు తల దించుకొని. Okay, I will be there in 5 minutes, car ready చేయండి అంటూ ఆర్డర్ పాస్ చేసి సిద్ని పంపించేసి మిథున ఫోటో చూస్తూ, get ready baby, your devil is coming అంటూ రాక్షసంగా ఒక నవ్వు నవ్వుకొని అక్కడి నుంచి తన బ్లేజర్ సరి చేసుకొని బయటికి స్టార్ట్ అయ్యాడు. ఇక ఆఫీస్ బయటికి వచ్చేసరికి అప్పటికే సిద్ కార్ రెడీ చేసి ఉంచడంతో హుందాగా కార్లో కూర్చున్నాడు. ఇక క్షణాల్లో కార్ ఎయిర్పోర్ట్ వైపు పరుగులు పెట్టింది. ఒక అరగంటకి ఎయిర్పోర్ట్కి చేరుకోవడంతో నేరుగా తన ప్రైవేట్ ప్లేన్ దగ్గరికి చేరుకొని లోపలికి వెళ్ళిపోయాడు యష్. అతని వెనకే సిద్తో పాటు ఇద్దరు బాడీగార్డ్స్ కూడా లోపలికి వెళ్ళారు. ఇక అందరూ లోపలికి వెళ్ళగానే ఎయిర్ హోస్టెస్ డోర్ లాక్ చేసేసి పైలట్కి ఇన్ఫర్మేషన్ పాస్ చేసింది. ఇక నిమిషాల్లో ఫ్లైట్ వెనిజులా నుంచి విశాఖపట్నం వైపు తన దిశను కొనసాగిస్తూ గాల్లోకి ఎగిరింది. ఇక్కడ యష్ కాల్ కట్ చేసిన తర్వాత తన కన్నీళ్లు తుడుచుకొని ముందుగా తన మొబైల్లో యష్ నెంబర్ బ్లాక్ చేసేసింది. వీళ్ళ అవసరాల కోసం నన్ను వాడుకుంటారా? నేను ఆ ఛాన్స్ ఎవ్వరికీ ఇవ్వను. నేను ఎలా అయినా ఒక 2 డేస్లో ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి. వీళ్ళెవ్వరి నీడ పడని చోటుకు వెళ్ళిపోయి హాయిగా బ్రతకాలి అనుకుంటూ ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా లేచి అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళింది. డోర్ దగ్గరికి వేసేసి మంచం మీద కూర్చొని ఆలోచించడం మొదలుపెట్టింది. కానీ నేనెక్కడికి వెళ్ళాలి? డాడీ గురించి పక్కన పెట్టినా ఆ యష్ గురించి తలుచుకుంటే నన్ను క్షణాల్లో పట్టుకుంటాడు. కానీ వాడికి కూడా తెలియని చోటుకు వెళ్ళాలి. కానీ అది ఏది? ఎక్కడికి వెళ్తే వాడి నీడ కూడా నా మీద పడకుండా ఉంటుంది? ఆలోచించు మిథునా, నీ దగ్గర ఎక్కువ టైం కూడా లేదు అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగానే ఒక ప్లేస్ తట్టడంతో వెంటనే తన మొబైల్ తీసుకుని తన ఫ్రెండ్కి ఫోన్ చేసింది. హలో అప్పు అంది మిథున. మిథునా, ఎలా ఉన్నావే? చాలా రోజుల తర్వాత కాల్ చేశావు, ఎలా ఉన్నావు? ఇన్ని రోజులకి నేను గుర్తొచ్చానా? అడిగింది అపూర్వ. అప్పు, అది కాదే, ఇప్పుడు నేను చాలా పెద్ద ప్రాబ్లంలో ఉన్నాను, నువ్వే నన్ను సేవ్ చేయాలి అంది మిథున ఏడుస్తూ. వై, ఏమైంది? అడిగింది అపూర్వ. అది డాడీ ఈరోజు మార్నింగ్ అంటూ జరిగింది మొత్తం చెప్పింది మిథున అపూర్వకి. ఓ my God, యశ్వంత్తో నీకు పెళ్ళేంటి? మీ డాడీకి కాస్తైనా బుర్ర పనిచేస్తుందా? సెకండ్ వైఫ్ ఏం చెప్తే అదే చేస్తాడా? అడిగింది అపూర్వ. అదే కదా, ఇప్పుడు నాకేం అర్థం కావట్లేదు, ఏం చేయాలో. సరే సరే, నాకు కొంచెం టైం ఇవ్వు, ఏదో ఒకటి చేసి ఇందులో నుంచి నిన్ను సేవ్ చేస్తాను అంటూ కాల్ కట్ చేసి ఆలోచించడం మొదలుపెట్టింది అపూర్వ. మళ్ళీ ఒక 5 నిమిషాలకి తన మొబైల్ మోగడంతో స్క్రీన్ వైపు చూసి మళ్ళీ మిథునాయే చేస్తూ ఉండటంతో ఫోన్ లిఫ్ట్ చేసి, ఒసేయ్ నాకు కొంచెం టైం ఇవ్వవే. అలా కాదు, పోనీ నేను ఇంట్లో నుంచి పారిపోనా? హలో, నువ్వేమనుకుంటున్నావు? యశ్వంత్ ఏమీ అల్లాటప్ప మనిషి కాదు. నువ్వు ఈ భూప్రపంచం మీద ఎక్కడ ఉన్నా కూడా గంటలో తీసుకొచ్చి తన కాళ్ళ దగ్గర పడేసుకుంటాడు. అర్థమవుతుందా? మనం దీని గురించి ఆలోచిద్దాం. నువ్వు నాకు చెప్పకుండా ఎలాంటి పిచ్చి పనులు చేసి ఇంకా నెత్తి మీదకి తెచ్చుకోకు, అర్థమవుతుందా అంది అపూర్వ. ఓకే, కానీ ఏదో ఒకటి చెయ్యి. ఇంకొక 4-5 డేస్లోనే పెళ్ళి అంటున్నారు, నాకు ఫుల్గా టెన్షన్ వచ్చేస్తుంది అంది మిథున. ఓకే బాబా, రేపు ఈవినింగ్ లోపు నీకు ఏదో ఒక సజెషన్ వెతికి చెప్తా, ఓకేనా? ఒసేయ్, రేపు ఈవినింగ్ వరకు ఎందుకే, ఒక గంటలో ఆలోచించొచ్చుగా. ప్లాన్ చేశాము అంటే వాడికి ఎక్కడా ఒక చిన్న లూప్ హోల్ కూడా దొరకకూడదు, అలా ప్లాన్ చేయాలి, అంతేకాని ఎలా పడితే అలా కాదు. Let me think అంటూ కాల్ కట్ చేసేసింది అపూర్వ. ఒక 10 నిమిషాలకి తనకి ఒక ఆలోచన తట్టినట్టు వెంటనే తన మొబైల్ ఓపెన్ చేసి అంకిత్కి కాల్ చేసింది. హలో, చెప్పు అపూర్వ. అంకిత్, నాకు నీ హెల్ప్ కావాలి అంది అపూర్వ. ఎందుకు, ఏం హెల్ప్ కావాలి? అయినా? అది నా ఫ్రెండ్ మిథున అని ఉంది, తను చాలా పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కుంది అంటూ జరిగింది మొత్తం చెప్పింది అపూర్వ.
వాట్? ఆ యష్ గాడు దాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడా? అడిగాడు అంకిత్. అవును, అదే కదా చెప్తున్నాను. తను అసలు పెళ్ళికి రెడీగా లేదు. అండ్ ఇంట్లో తనని చాలా ఫోర్స్ చేస్తున్నారు. తనని ఒక సేఫ్ ప్లేస్లో పెట్టడానికి నాకు నీ హెల్ప్ కావాలి అంది అపూర్వ. నువ్వు నాకు కాల్ చేసి మంచి పని చేశావు అపూర్వ. అయినా తనని కాపాడటం ఎవ్వరి వల్ల కాదు, ఒక్క ఈ అంకిత్ వల్ల తప్ప అన్నాడు అంకిత్ గర్వంగా. అందుకే కదా నీకు కాల్ చేశాను. ప్లీజ్ తనని ఎలా అయినా నువ్వే సేవ్ చేయాలి అంది అపూర్వ. సరే సరే, నువ్వేం టెన్షన్ పడకు, ప్లాన్ రెడీ చేసి నేను కాల్ చేస్తా అంటూ కాల్ కట్ చేశాడు అంకిత్. కొన్ని గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఎట్టకేలకు వైజాగ్లో అడుగుపెట్టాడు మన యష్ బాబు. తను ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యేసరికి అక్కడ ఇంచుమించు 10 కార్లు అతని కోసం రెడీగా ఉండటంతో దర్జాగా వెళ్ళి ఒక కార్లో కూర్చున్నాడు. సార్, ఇంటికి తీసుకొని వెళ్ళమంటారా? వినయంగా అడిగాడు డ్రైవర్. లేదు, నా ఇంటికి కాదు, నాకు కాబోయే పెళ్ళాం ఇంటికి తీసుకొని వెళ్ళండి అంటూ చెప్పడంతో ఓకే సార్ అంటూ అటువైపు పోనిచ్చారు కార్ని. ఇక ముందు సీట్లో కూర్చున్న సిద్ వైపు చూస్తూ, నా మీటింగ్స్ అన్నీ వెనిజులా నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేయి. Everything should be completed by today evening అంటూ ఆర్డర్ పాస్ చేసి తన మొబైల్ ఓపెన్ చేసి మిథున ఫోటో వైపు చూశాడు. నువ్వు ఎక్కడ కొట్టకూడదో అక్కడే కొట్టావు, నా ఈగో మీద కొట్టావు. నిన్ను అంత తేలికగా వదులుతాను అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు మిస్ మిథున అనుకుంటూ తన గురించే ఆలోచిస్తూ ఉన్నాడు యష్. ఇక ఒక అరగంట ప్రయాణం చేసిన తర్వాత మిథున ఇంటి ముందు ఆగింది యష్ కార్. సిద్ ముందుగా కార్ దిగి యష్ డోర్ ఓపెన్ చేసి కార్ దిగి నిలబడ్డాడు. ఇక వెంటనే డోర్ ఓపెన్ చేశాడు సిద్. హాల్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉన్న మిథున తండ్రి డోర్ వైపు చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. వెంటనే కాఫీ కప్ పక్కన పెట్టేసి లేచి నిలబడి యష్కి ఎదురు వెళ్ళి, సార్ మీరా, రండి అంటూ వినయంగా తనని లోపలికి ఆహ్వానించాడు. మిథునా, అమ్మ మిథునా అంటూ పైన ఉన్న కూతుర్ని పిలుస్తూ ఉన్నాడు అతను. తండ్రి అంతలా పిలుస్తూ ఉండేసరికి బయటకి వచ్చి చూసింది మిథున. అక్కడ యష్ కనిపించడంతో ఒక్కసారిగా తన కాలి కింది భూమి కంపించినట్టు అనిపించింది.
ఇదేంటి ఇతనిక్కడా అనుకుంటూ భయంగా అతని వైపు చూస్తూ ఉంది. భర్త పిలుపుకి మిథున సవతి తల్లి అలాగే స్నిగ్ధ కూడా బయటికి వచ్చారు. అక్కడ యష్ని చూసి వాళ్ళు కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. యష్ చూపులు మాత్రం కేవలం మిథున మీదే ఉన్నాయి. రండి సార్, కూర్చోండి అన్నాడు మిథున తండ్రి వినయంగా. నేను మీ అమ్మాయితో పర్సనల్గా మాట్లాడాలి అనుకుంటున్నాను అన్నాడు యష్. ఓకే, మాకు కూడా కొంచెం వర్క్ ఉంది, మేము బయటికి వెళ్తున్నాం అంటూ భార్యని చిన్న కూతుర్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రెడ్డి. వాళ్ళు వెళ్ళగానే యష్ అక్కడే ఉన్న పని వాళ్ళ వైపు చూశాడు. వాళ్ళు కూడా 2 క్షణాల్లో ఆ ఇంటిని వదిలేసి వెళ్ళిపోయారు. వాళ్ళు కూడా వెళ్ళిపోయాక డోర్ క్లోజ్ చేశాడు యష్. మిథున అతని వైపు భయంగా చూస్తూ, ఎందుకు డోర్ క్లోజ్ చేశారు? అసలు ఎందుకు అందరినీ బయటికి పంపించారు? అడిగింది భయంగా. నీకోసమే అంటూ తన ఓవర్ కోట్ రిమూవ్ చేస్తూ చెప్పాడు యష్. ఏం చేస్తున్నారు? అడిగింది మిథున భయంగా. ఏంటి అంత భయపడుతున్నావా నాకు? అడిగాడు యష్ ఒళ్ళు విరుస్తూ. మీరిలా మా నాన్న వాళ్ళని బయటికి పంపించడం మంచి పద్ధతి కాదు. నన్ను ఏమైనా చేద్దామనుకుంటున్నారేమో. నేను చచ్చిపోవడమైనా చచ్చిపోతాను, కానీ మీకు మాత్రం సొంతం కాను అంది మిథున మేకపోతు గాంభీర్యం చూపిస్తూ. ఓ my God, చిన్న ఉడత పిల్ల పెద్ద డైనోసర్ ముందు తొడగొట్టినట్టుంది. అయినా నీ పర్సనాలిటీకి నువ్వు చెప్పే మాటలకి ఏమైనా సంబంధం ఉందా? కావాలి అంటే నిన్నిప్పటికిప్పుడు నా సొంతం చేసుకోవాలి అనుకున్నా అది నాకు నిమిషం పట్టని పని అన్నాడు యష్ మిథున నడుము చుట్టూ చేతులు వేసి. యష్ చేతులు తనని తాకుతూ ఉంటే ఒళ్ళంతా తేళ్ళు జర్రులు పాకుతున్న ఫీలింగ్ కలిగింది తనకి. ఆ ఫీలింగ్ తట్టుకోలేక దూరం నెట్టాలి అని చూసింది. కానీ అతని 8 ప్యాక్ బాడీ ముందు తను నిజంగానే చిన్న ఉడతలాగా కనిపించింది. ఎంత నెట్టినా కూడా రవ్వంతా కూడా అతను దూరం కదలకపోవటంతో అతని వైపు చూస్తూ, వదులు, నన్ను వదులు, నువ్వనుకున్న అందరిలాంటి అమ్మాయిని కాదు నేను, నాకంటూ వేరే డ్రీమ్స్ ఉన్నాయి అంది మిథున. నాకదంతా తెలీదు, నువ్వు నా సొంతం, నీ తనువు నా సొంతం, అర్థమవుతుందా?
నువ్వు నా నుంచి తప్పించుకోవడం అనేది అది నీకు జస్ట్ ఒక కల మాత్రమే, ఎప్పటికీ నెరవేరలేని ఒక అందమైన కల అంటూ తన చున్నీ లాగి అవతల పడేసి ఆమె శరీరం ఇంచ్ టు ఇంచ్ తనకి తగిలేలా తనని గట్టిగా హత్తుకుని తన మొహాన్ని అతని చేతిలోకి తీసుకొని తన అనుమతి లేకుండానే తన పెదవులు అందుకున్నాడు. మిథునాకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఒక్క క్షణం తన మీద తనకే అసహ్యం పుట్టింది. తన శక్తి మొత్తం కూడా తీసుకుంటూ బలంగా యష్ని దూరం తోసింది మిథున. ముద్దు మైకంలో ఉన్న యష్ కొంచెం ఏమరపాటుగా ఉండటంతో మిథున ప్లాన్ సక్సెస్ అయింది. తన పెదాలను తుడుచుకొని లాగిపెట్టి యష్ని ఒక్కటి కొట్టింది. నేను చచ్చిపోవడమైనా చచ్చిపోతానేమో కానీ నీలాంటి వాడికి మాత్రం నేను సొంతం అవ్వను అంది మిథున ఎర్రబడ్డ కళ్ళతో. దానికి యష్ పెదాల మీద ఒక క్రూరమైన నవ్వు. చెప్పాను కదా, నేను డైనోసర్ అయితే నువ్వు చిన్న ఉడతవి. నువ్వు ఏ తొర్రలో దాక్కున్నా నేను క్షణాల్లో కనిపెడతా అన్నాడు యష్. ఇక యష్ మాటలకి భయం పుడుతూ ఉంటే అక్కడి నుంచి కిందే ఉన్న స్టోర్ రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసేసుకొని ఆ డోర్కి ఆనుకొని నేలకి ఒరిగింది. నాలాంటి బ్రతుకు ఎవ్వరికీ వద్దు. నన్ను కాపాడాల్సిన నా తండ్రి నన్ను వ్యాపారం కోసం ఇలాంటి ఒక రాక్షసుడికి ఇచ్చి పెళ్లి చేయాలి అనుకుంటున్నాడు. నా అంత అన్లక్కీ చైల్డ్ ఈ భూమి మీద ఎవ్వరూ ఉండరు అనుకుంటూ ఏడ్చుకుంటూ ఉంది మిథున. ఇక్కడ బయటికి వచ్చిన సిద్ వైపు చూశాడు యష్. ఈ సిద్ మాత్రం యష్ వైపు చూస్తూ ఒకంత ఆశ్చర్యానికి గురయ్యాడు. What happened? Car start చేయి అన్నాడు యష్. సార్, అది మీ చెంపల మీద అన్నాడు కొంచెం తడబడుతూనే. యష్ కార్ మిర్రర్లో నుంచి తనని తాను చూసుకున్నాడు. మిథున కొట్టిన చెంపల అచ్చులు తన బుగ్గల మీద స్పష్టంగా కనిపిస్తూ ఉంటే యష్ కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. ఇంకా ఉంది. ఇంతకీ ఇప్పుడు యష్ మిథునాని ఏం చేయబోతున్నాడు? అంకిత్ మంచివాడేనా? తను మిథునాని ఇందులో నుంచి కాపాడగలడా? అపూర్వ మిథునాకి హెల్ప్ చేస్తుందా? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాలి. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ వీడియో నచ్చితే వీడియోని హైప్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఉంటాను.